ధూమపానం మద్యపానం ఆరోగ్యానికి హానికరం స్మోకింగ్ అండ్ కన్జంప్షన్ ఆఫ్ ఆల్కహాల్ కాజెస్ క్యాన్సర్ రోజు అమ్మాయి శారీ కట్టుకొని వస్తే ఇలాంటి రియాక్షనా వాటే ఓ హలో నువ్వు ఈ శారీ కట్టుకున్నందుకు కాదు ఇది మరి బై గా ఏదో నీకు బెస్ట్ ఎంప్లాయ్ వాడొచ్చింది సీరియస్ ఏంటిది వాళ్ళందరూ ఇద్దరిపరిపోయారు వాడే రాకేందుకోడి రాబందు లెక్క ఈ ఆఫీస్లో ఎథికల్ హ్యాకర్ ఆడి ఇగ ఎవరైనా టచ్ చేసారనుకో ఆడి మెయిల్ కానీ ఫోన్ కానీ హ్యాక్ చేసేసి వాడి వీక్నెస్తో ఆడుకుంటాడు హే మై మ్యాక్లెటీ ఆపిల్ ఫైవ్ కమ్డాచులేషన్స్ మరి అమ్మాయి మాత్రం అక్కడే ఉంది ఆ లవర హ్యా బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు కావాలన్నావు కదా ఇప్పించేసారి థ్యాంక్ యూ రాకీ అంతేనా ఇంకా ఉంది మా చెల్లి ఊరుకు వెళ్ళింది తన ఫోన్ హ్యాక్ చేసి నా ఫోన్ సింక్ చేసినట్టు తెలిసిపోయింది టూ డేస్ నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది సో నువ్వేం చేయాలంటే తన మెయిల్ని హ్యాక్ చేసి తనెక్కడుందో ఏం చేస్తుందో యాక్టివిటీస్ ఏంటో తెలుసుకోవాలి అంతే ధన్యా ధన్యా అంతేనా అంటే అది కాదు మరి ఇంకేంటి నీ చేతిలో నా కమ్మర్ కట్ అది ఎలా చెప్పేది చెప్పక్కర్లేదు నాకు అర్థమైంది ముందు నా చెల్లి మేల్ హ్యాక్ చేయి చెల్లి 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 వద్ద హ్యాక్ రెండు వారాలుగా ప్రేమించుకుంటున్నావు కనీసం ఒక ముద్దు కూడా పెట్టలేదు రెండు వారాలైనా ఇంకా ఏం జరగలేదా రెండు వారాల నుంచి ప్రేమించుకుంటుంటే ముద్దు పెట్టలేదని అందరు ముందు నన్ను ఇన్సల్ట్ చేస్తావా సరే ముద్దే కదా దా పెట్టుకోదా దా ఇక్కడ ఇక్కడ అంటే ఇక్కడే కదా నన్ను ఇన్సల్ట్ చేసావు దా పెట్టుకోదా దా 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 మూడు రాకుండా ముద్దలో పెట్టుకుంటావు నన్ను బలవంతం చేయకు నీకు మూడు రావటం ఏంట్రా దా పెట్టుకోదా హాయ్ అరే తిరగండి రా ఇది అన్నం పెడతాను రా తిరగండి ఏ పెట్టుకోలేవా నువ్వు మగాడివి కాదా పెట్టుకోదా లేని డౌట్స్ ఎంతసేపబ్బా ఉన్నావా చేతి నే మూతనుకో

సార్ మేడం వచ్చింది సార్ ఈరోజు దైదుడు వీడికి పది మనిషి కూడా మనకు కావాల్సిన మేడం లాగా కనిపిస్తుంది సార్ అక్కడ వచ్చింది మనకు కావాల్సిన మేడమే సార్ పద్మశ్రీ పోన్ స్టార్ మేడం అవునా ఓ మేడం వెల్కమ్ మేడం వెల్కమ్ మేడం మీరు మా ఛానల్ రావడం చాలా ఆనందంగా ఉంది అందులోనూ తెలుగు అమ్మాయి కావడం ఇంకా ఆనందంగా ఉంది థ్యాంక్ యూ మేడం మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది ఫన్నీ గాయ్ సార్ ఆహ్ ఆవిణ్ణి ఎక్కడో చూసినట్టు ఉంది సార్ నేను చెప్పరా ఆహ్ అస్తమానం సెల్లి చార్జింగ్ అయిపోద్ది కదా ఈవిడ క్లిప్పింగ్స్ చూసే సార్ థింక్ ఎక్కడో ఇంటర్వ్యూ అయిపోతుందిరా తుమ్ సంపెతానే పాన్ తో ఇంటర్వ్యూ అంటే చాలా ఎక్సైటింగ్ గా ఉందిరా సార్ ఈ అమ్మాయిని ఎక్కడో నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ థ్యాంక్ యూ మీరు ఈ ఫీల్డ్ ఎందుకు సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చింది ఐ లవ్ పోన్ చూడటానికైనా యాక్ట్ చేయడానికైనా నేను కూడా ఏమైనా ఇన్స్పిరేషన్ ఉందా ఇన్స్పిరేషన్ అంటే శ్యామ్ గోపాల్ వర్మ గారు శ్యామ్ గోపాల్ వర్మ గారు నేను ఫోన్ వీడియోస్ చేయడానికి ఆయనే నా ఇన్స్పిరేషన్ ఎక్సైటింగ్ ఒక పాన్ స్టార్ కి ఎస్జీవి ఇన్స్పిరేషన్ వాట్ ఏ కాంబినేషన్ ఇది జీఎస్టీ లెవెల్ లో వెళ్ళిపోద్ది టీఆర్పీ రేటింగ్ కూడా కానీ సార్ నాకు అది అక్కడ చూడు ఆయన మీకు ఇన్స్పిరేషన్ ఎలా నాకు ఎస్ అంటే చాలా ఇష్టం ఆయన్ని ఎలా అప్రోచ్ అవ్వాలో నాకు తెలియలేదు అప్పుడే తెలిసింది ఆయన పొద్దున్న లేవగానే పాచి ఫోన్ చూస్తారని ఓహో నీ ఇబ్బందో ఆయనకి నేను ఎలా అయినా కనపడాలని బలంగా సంకల్పించుకున్నాను ఓహో ఓకే అంటే కన్నా అప్పుడే నేను ఫోన్ వీడియోస్ చేయడం స్టార్ట్ చేశాను దుర్భక్షుడా ఆయనకి చేరలేదు కానీ ఈ ప్రపంచం మొత్తం చూసింది నన్ను ఫోన్ స్టార్ చేశారు మరి మీ వీడియోస్ ఇంకా ఎస్టీవీకి చేరలేదు కదా ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు ఎస్టీవీ గారు చూసే వరకు మరిన్ని వీడియోస్ చేస్తా శబ్బాష్ పద్మశ్రీ మా కర్తవ్యం మాకు గుర్తొచ్చేలా చేశావు ఏదో ఒక రోజు ఎస్టీవీ పాచిమోహన్ తో నీ వీడియోస్ చూసేలా చేస్తాం థ్యాంక్ యూ సార్ పద్మశ్రీ గారు మీరు పిచ్చిదానిలా మాట్లాడుతున్నారు తెలుసా నన్ను పిచ్చిదాన్న నువ్వు పిచ్చిదానివి ఆఫీసు గుర్తొచ్చింది సార్ ఇది మా ఊర్లో కుంటే ఎక్కడ కూతురు సార్ ఎస్డి ఇంటర్వ్యూలు చూసి చూసి పిచ్చిదైపోయింది ఊర్లో జనాలంతా పారిపోయింది అనుకున్నారు సార్ ఇక్కడ చూస్తేనే ఇది

అంటా ఫుల్ మీల్స్ పెట్టకుండానే ఓ అంటూ అంట ఏంటో ఇప్పుడు నన్ను ఎవరు నీ లెక్క చూసుకుంటారు అంటూ అంటా ఇలా ఏడవలరాక్టింగ్ డైరెక్టర్ గారు పిండేశారు ఆయన నువ్వే నారాయణ అంత ఎమోషన్ అయ్యో సార్ పెర్ఫార్మెన్స్ చచ్చిపోయిందని కొడుకు ముగ్గుడే ఆడకుండా పక్కింటో నేను అడ్డమేట్ సార్ అదేరా కల్ట్ అంటే ద రైస్ ఆఫ్ ది కల్ట్ అదేరా పబ్లిక్ పల్స్ అంటే ఎనీవేస్ నారాయణ సార్ డెడ్ బాడీకి ఏం కాస్ట్యూమ్ ఏ సార్ అస్ సరే కట్టించి పైన వైట్ లో తీసేస్తాం నో తరతరాలుగా యుగ యుగాలుగా ఈ డెడ్ బాడీల పట్ల ఎందుకింత ఇంత ధోరణి తోరని వీటన్నిటికి చరమ గీతం పాడాలి పాడుతా పాడిస్తా స్వింగ్ సూట్ సార్ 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 బాడీ కి స్విమ్ సూట్ ఇప్పుడు ఇప్పుడు కల్ట కామేశ్వరరావు అనిపించారు సార్ అప్పుడు గాని క్రిటిక్స్ ఘోరంగా క్రిటిసైజ్ చేయరు సార్ చాలా ఎగ్జైటింగ్ గా ఉంది సార్ ఇది ముందు టేక్ చేసేద్దాం సార్ భోజనాలు వచ్చాయా ఆ వచ్చే సార్ ముందు ఆ పని చేద్దాం నారాయణ దాని పేరేం పేరా కాస్ట్యూమ్ డిజైనర్ కోమలేదా ఎక్కడా పైకి ఇంకా పైకి పైకి హీరోయిన్కి ఏం డ్రెస్ ఇచ్చావు సార్ క్యారెక్టర్ బేసిక్గా నార్త్ నుంచి కదా సీన్ ఏమో సాడ్ సీన్ మంచి గాగ్రా ఇచ్చి బ్యాంగిల్స్ అండ్ యాక్సెసరీస్ ఇంకా ఇయర్ ఆప్ ఆప్ సీన్ పేపర్ చూసావా మదర్ చనిపోతే హీరోయిన్ ఎమోషనల్ అయ్యే సీనే కదా సీన్ డెప్త్ లోకి వెళ్ళరా ఏం నారాయణ గారు వీళ్ళు ఇంకా మర్రా అబ్బే కష్టం సార్ ఇక్కడ స్విమ్ సూట్ లో స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ చేస్తున్న హీరోయిన్ మదర్ హార్ట్ స్ట్రోక్ వచ్చి సడన్ గా పోతే అక్కడెక్కడో సప్త సముద్ర బ్యాంకాక్ బీచ్ లో బికి చేస్తున్న హీరోయిన్ కి మ్యాటర్ తెలిసి ఆ బాధలో ఒంటి మీద బట్టలు వేసుకున్నానా అసలు వేసుకోలేదో పట్టించుకోకుండా బ్యాంకాక్ టు హైదరాబాద్ ఫ్లైట్ లో వచ్చి స్విమ్ సూట్ లో ఉన్న మదర్ పై పడి హీరోయిన్ బికినీలో ఏడుస్తుంటే అది ఎమోషన్ అంటే

నన్ను నన్ను బిక్ని వేసుకుని చూపించమంటాడు ఆ వాడు సంతల స్వలం ఎప్పుడో ఎక్కడో పూర్వకాలంలో అమ్మాయికి హిట్ ఇచ్చాను హిట్ ఇచ్చాను అని కొట్టుకుంటాడు అయితే ఈ సినిమా కూడా మానేసావా నీలా ఉండలేకపోతున్నానే ఆ భార్గవగాడు ఎన్ని తిట్టినా అక్కడే పడుండాల్సి ఉండాల్సి వస్తుంది ఇక్కడేదనిపిస్తే అదే చేయాలి అందరి ముందు పడతారు మళ్ళీ నీ ఫ్రస్ట్రేషన్ ఏంటే ఏంటి హ్యాండ్సూమ్లో సిక్స్ ప్యాక్లో వీరుడు ధీరుడు అన్నా బోర్ కట్టుంటుంది ఏ బోర్ కొట్టడానికి వాడిదో చేస్తేనేగా ఛీ ఛీసం కనీసం గుత్తు పెట్టడానికి కూడా రాదు వాడికి ఛఫ్గాడు ఒక అమ్మాయి గుత్తు పెట్టుకోమంటే ఒక అబ్బాయి అయితే ఇక్కడ పెడతాడు ఒక మగాడైతే ఇక్కడ పెడతాడు తీడంటే జాకాయలకి ఇక్కడ పెడతాడు ఛట్ మరి రఘురామ్ గాడు అన్ని బాని పెడతాడు సడే పోదాడన్నా ఆడ జాంకాయ 2.0 వాడికి ముద్దు పెట్టడం కన్నా ఇంకేం రాదు ఆ మురళిగాడు మురళిగాడు వాడు చాలా ఓవర్ కేరింగ్ చూపిస్తున్నాడే అర గంటకు ఒకసారి ఫోన్ చేసి తెల్లారిందా తిన్నావా బుజ్జి తుజ్జి బంగారు కుంగారు అని కుక్కని పిలిచినట్టు పిలుస్తూ ఉంటాడు ప్రతిసారి ఫోన్ చేసినప్పుడు ఏ డ్రెస్ వేసుకున్నా ఏ కలర్ వేసుకున్నా ఏ డ్రెస్ వేసుకున్నా ఏ కలర్ వేసుకున్నా అండ్ నేను ఏ కలర్ చెప్పినా సేమ్ పింఛ్ అంటాడు ఇప్పుడు మాటలు తప్ప చేతలు రావు అందుకే బ్రేకప్ చెప్పేసి చేతలు అంటే శ్రీనుగాడు చేద్దాం చేద్దాం అంటాడే అది అవును అలా చేస్తే ఏం పోద్ది అది ఇప్పుడు ఏమైంది చెవిలో దూలు తీరింది అది అంతే ఓహో సడన్గా లొకేషన్ చేంజ్ అంటే ఇంట్లోనే తాగేవాళ్ళం కదా నాకిలా గా తాకితేనే కిక్కపా తొందరగా బియర్ ఊపించేటివై ఇటువంటి ఆయన బియర్ బియర్కి చీర్స్ చెప్పుకున్నా అంటే దరిద్రంగా ఇప్పుడు దాకా ఎన్ని తాగా జానుమన్ ఎవ్రీ మోమెంట్ ఒక ఫ్రెష్ లా ఉండాలి అవునవును అమ్మాయిలం కదా ఎన్నిసార్లు అయితే అన్ని సార్లు ఫ్రెష్ బిగిన్ అయినట్టే బిల్డప్ ఇవ్వాలి గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఎక్కడికి వెళ్తున్నాం బాబా గోయ్తున్నా papa what what గోవానా ఇంకో టూ అవర్స్ వస గోవాలో ఉంటాం ఏ ముందే చెప్పునొచ్చు కదా నేను చెప్పా ఒకసారి ఫ్లాష్కట్ వేసుకో హలో మ్యాటర్ చెప్పా వాట్సాప్ హే మాట చెప్పు ఏ నా పెళ్ళైతే వాట్సాప్ లో విషెస్ పంపిస్తా బై ఏ ఏంటి ఏ పెళ్ళిలో ఏముంది బొక్కలో ఎంజాయ్మెంట్ బెస్టిషన్ వెడ్డింగ్ గోవాలో ప్లాన్ చేసాం గోవానా సరే పడతమల్లారా మన గోవా వెళ్తున్నాం సరే హ హ ఆల ముందే చెప్తే కనీసం బట్టలునే తెచ్చుకునే వాళ్ళం కదా మనం అద్దం పెట్టుకునే ఆ మాత్రం పీలికలక్కడ దరగవే ఏంటి ఫోన్ మై గాడ్ ఇన్ని మెసేजेस అంటే

उेने <laughs> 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 <laughs>

ఫ్యాషన్ డిజైనర్ వా నీ కప్ప మూతికి ఫ్యాషన్ డిజైనింగ్ అసలు ఏమనుకుంటున్నావే నువ్వు స్వర కోసినట్టు కోస్తా తెలుసా యద మోకను ఎద వాటి నీతిను ఎద ఫ్యాషన్ అంటే ఫ్యాషన్ డైరెక్టర్ గారే ఏం చేసావే అలా తిడుతున్నాడు రాత్రి ఫ్రస్ట్రేషన్ లో వాటి ఫేస్ కి

ఎందుకే ఎన్ని బిర్లు దాగానే లాడర్ పగిలిపోతుంది ఇక్కడ ఏదో ఒక హోటల్ దగ్గర ఆపుతా హే చిచి అలాంటి అలవాట్లు మా ఇంటర్ వెంటలేవు నువాపు ఆయన టాయిలెట్ లేకుండా ఎలానే ఆపితే ఎలాగో చూపిస్తా